కరెంట్ అఫైర్స్ పరంగా అదేవిధంగా అన్ని సబ్జెక్టులు, ఇటు జాగ్రఫీ కావచ్చు, ఇటు ఎకానమీ కావచ్చు, ఇంకా బయాలజీకి సంబంధించి కూడా కావచ్చు, ఇంపార్టెంట్ అయినటువంటిది ఒకటి నివేదిక వచ్చింది మనకు. సో రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్ల సహజ సిద్ధ అడవులను భారతదేశం కోల్పోయిందని చెప్పేసి ఒకటి Global Forest Watch, University of మేరీల్యాండ్లో అందించిన నివేదిక ఒకటి తెలిపింది అన్నట్టు. సో రెండు వేల ఇరవై నాలుగులో జీవ వైవిధ్యానికి ఆలవాలమైన పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్ల ప్రాథమిక అడవులను, ప్రాథమిక అడవులు అంటే సహజ సిద్ధంగా విత్తన వ్యాప్తి ద్వారా పెరిగేటువంటివి, ఇవి మనం కోల్పోయినామని చెప్పేసి ఈ నివేదిక వెల్లడించింది అన్నట్టు. ఈ సమాచారం ప్రకారం రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం మూడు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్ల తేమతో కూడిన ప్రాథమిక అడవులను కోల్పోయింది. రెండు వేల ఇరవై మూడులో దేశం కోల్పోయిన ప్రాథమిక అడవుల విస్తీర్ణం ఎంతంటే పదిహేడు వేల ఏడు వందల హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండులో పదహారు వేల తొమ్మిది వందలు, రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వేల మూడు వందల హెక్టార్ల చొప్పున తేమతో కూడిన ప్రాథమిక అడవులను మనం కోల్పోయాం. ప్రాథమిక అడవులు నీటి వడబోత, నిలువ, నేల సంరక్షణ, కర్బనాలను గ్రహించడం, వరదల నియంత్రణ, వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. దేశంలో రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అస్సాం అత్యధికంగా మూడు లక్షల నలభై వేల హెక్టార్ల చెట్లను కోల్పోయింది. ఆ తర్వాత మిజోరం మూడు లక్షల ముప్పై నాలుగు వేల హెక్టార్ల చెట్లను కోల్పోయింది. దాని తర్వాత నాగాలాండ్ రెండు లక్షల అరవై తొమ్మిది వేల హెక్టార్లు, మణిపూర్ రెండు లక్షల యాభై ఐదు వేల హెక్టార్లు, ఆ తర్వాత మేఘాలయ రెండు లక్షల నలభై మూడు వేల హెక్టార్ల చెట్లను కోల్పోవడం జరిగింది. దీనివల్ల ఈ కాలంలో మొత్తంగా ఒకటి పాయింట్ మూడు తొమ్మిది మిలియన్ల హెక్టార్ల చెట్లకు శాశ్వత నష్టం వాటిల్లింది. ఐక్యరాజ్య సమితి ఆహార వ్యవసాయ సంస్థ వెల్లడించిన సమాచారం ప్రకారం రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మధ్య భారత్ ప్రపంచంలోనే అత్యధిక అటవీ నిర్మూలన రేటును కలిగి ఉన్న దేశాలలో రెండో స్థానంలో నిలిచింది. దేశం సంవత్సరానికి ఆరు లక్షల అరవై ఎనిమిది వేల హెక్టార్ల అడవిని కోల్పోతుంది. సో ఇది మనకు ఈ విధంగా వచ్చింది. దేశంలో అత్యధికంగా అస్సాం చెట్లను కోల్పోయింది అత్యధికంగా, ఆ తర్వాత మిజోరం, నాగాలాండ్. టోటల్గా అయితే రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల రెండు వందల హెక్టార్ల సహజ సిద్ధ అడవులను కోల్పోయింది. ఈ నివేదిక ఇచ్చింది ఏంటంటే Global Forest Watch, University of Maryland. ఇది ఈ యూనివర్సిటీ, అదేవిధంగా గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ ఈ సంస్థల నివేదిక ఆధారంగా మనకు రావడం జరిగింది ఇది.